టమాటాలతో నిల్వ పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది. తయారు చేసే విధానాన్ని 3 భాగాలుగా విభజించి పరిశీలించడం సులభంగా ఉంటుంది. మంచి టమాటాలను సేకరించుకొని కడిగి తుడిసి ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక్కో టమాటాను తీసుకొని చీలికలుగా కట్ చేసుకోవాలి. అలా అన్నింటినీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ బకెట్లో వేసుకోవాలి. పైన 2 స్పూన్లు పసుపు వేసుకోవాలి. శుభ్రమైన కళ్ళుప్పు వేసుకోవాలి. 5 కేజీలు టమాటాలకు కిలో కళ్ళుప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు పసుపు వేసి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉంచుకోవాలి. ఉదయం సాయంత్రం కింద పైకి కలుపుతూ ఉండాలి. లేకపోతే సల్లి వాసనలాగా వస్తుంది రసం. రసం వచ్చినప్పుడు పచ్చడి కూడా సల్లి వాసన వస్తుంది అన్నమాట. పైకి కిందకి కలుపుకోవాలి బాగా. అలా 2 రోజులు కలుపుతూనే ఉండాలి. ముక్కలు వేసిన రోజు తెల్లారిని పసుపు ఉప్పు ముక్కలకు బాగా పట్టి ఉంటుంది. రసంలో బాగా నాని ఉంటుంది. రెండో స్టెప్, టమాటా ముక్కల్ని పిండి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. బాగా గట్టిగా పిండితే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. అలా టమాటా ముక్కల్ని పిండి అన్నీ ఒక దాంట్లో వేసుకుని ఆ ముక్కలను తీసుకొని శుభ్రమైన క్లాత్లో ఆరవేయాలి.
ఎండలో పెట్టిన పచ్చడి బాగుంటుంది. పచ్చి ముక్కల పచ్చడి కంటే ఎండలో పెట్టిన నిల్వ పచ్చడి రుచికరంగా ఉంటుంది. పచ్చడి నిల్వ కూడా బాగా ఉంటుంది. బయట ఎండలో ఎండబెడితే దుమ్ము పడే అవకాశం ఉంటుంది కాబట్టి పైన వేరే క్లాత్ని పెట్టి క్లిప్పులు పెట్టుకుంటే క్లాత్ కదలకుండా ఉంటుంది. పలచటి క్లాత్ మనకు బాగా ఎండిపోతాయి. ఆరుతున్న ముక్కల్ని మరో పలచటి క్లాత్ కప్పి ఉంచడం మంచిది. ఇందులో మరో ప్రధానమైంది చింతపండు. చింతపండుని బాగా ఉట్లు గింజలు శుభ్రంగా తీసి tomato ముక్కలను తీయగానే మిగిలిన రసంలో చింతపండుని వేసి ఉంచాలి.
కబుర్లు చెబుతూ టైంపాస్ చేసుకున్నారు. ఆ తర్వాత ఓ కానిస్టేబుల్ని పిలిచి రైటర్ దగ్గరకు తీసుకువెళ్ళి కంప్లైంట్ ఏంటో చెప్పండి. చేయాలో తెలియక తొందరగా హాస్పిటల్కు తీసుకెళ్లాలని మేము ఆ డబ్బులు మొత్తం చెల్లించాం. అయితే గవర్నమెంట్ అందించే అత్యవసర అంబులెన్స్ సేవ ఉచితమే కదా.
చింతపండుని బాగా శుభ్రం చేయాలి. ఇంకా కావలసిన పదార్థాలను సిద్ధం చేసుకోవాలి.
కానీ వాళ్ళు మా దగ్గర ఉచిత సేవకు కూడా మా డబ్బు.
రసంలోకి బాగా అణిసిపెట్టుకుని వేయాలి. వెల్లుల్లిపాయలు శుభ్రం చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. 5 కిలోలకి పావు కిలో గబ్బాలని బాగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. అలాగే మెంతులు వేయించి చల్లారి పెట్టి మిక్సీ పట్టుకుని పౌడర్ చేసి ఉంచుకోవాలి. కారం కూడా రెడీ చేసుకోవాలి. ఎండలో ఉన్న tomato ముక్కల్ని తీసుకుని మనం ఓ ప్లేట్లో వేసుకొని బాగా ఎండిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇలా ఎండాలి. అప్పుడు చింతపండు బాగా నాని ఉంటుంది. tomato రసంలో వేసి నానిన ఉన్న చింతపండుని ఉంచుకోవాలి దగ్గరగా. అన్నీ దగ్గర పెట్టుకొని రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. రుబ్బుకోలేని వాళ్ళు మిక్సీలో గ్రైండర్లో వేసుకుంటే చింతపండు రాళ్ళకి అడ్డం పడిపోతుంది. థర్డ్ స్టెప్ అందుకుని ఇప్పుడు చింతపండును రసం ఇంతవరకే మిక్సీలో పట్టుకుని ముక్కలు కూడా వేస్తే అడ్డం పడిపోయి గ్రైండర్ తిరుగుతలేదు. గ్రైండర్లో వేసుకున్నాక మూత పెట్టి గ్రైండర్ని ఆన్ చేసుకోవాలి. ఓన్లీ చింతపండు రసం అయితే గ్రైండరు లూజ్గా తిరిగిపోద్ది. మనకి ఎర్రదనం బాగా రావాలంటే చింతపండుతో బాగా నలిగాక చింతపండు కారం వేస్తే బాగా ఎరుపుదనం వస్తుంది. నలిగితే చింతపండుతోటి బాగా నలిగితే కారం ఎరుపు వస్తుంది పచ్చడి. నలిగేటప్పుడు కాస్త మెంతిపిండి కూడా 2 స్పూన్లు వాయికి వేసుకోవాలి. చూడండి, గ్రైండర్లో చింతపండు ఈ కారం ఇంతవరకు అయితే బాగా మెంతిపిండి బాగా తిరుగుద్ది గ్రైండరు. ముక్కలైతే మళ్ళీ గ్రైండరు ఆగిపోద్ది కొంచెంసేపు తిరిగాక.
tomato ముక్కలు నలుగుతున్న పచ్చట్లో వెయ్యాలి. ఆ ముక్కలు ముక్కల ఫలంగా అయితే గ్రైండర్ ఆగిపోద్దని మిక్సీలో కచ్చా పచ్చాగా పెట్టి వండించుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయ గర్భాలు కూడా కచ్చా పచ్చాగా పట్టి వండించుకున్నాను అనమాట. అప్పుడు అలా మిక్సీలో వేసిన tomato ముక్కల్ని గ్రైండర్లో ఈ తిరిగేటప్పుడు మనకి అందులో సరిపడగా tomato ముక్కల్ని ఎల్లిపాయ గబ్బాలు వేసుకుని బాగా నలగనివ్వాలి. నలిగిన తర్వాత ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. మందంగా ఉన్న పెనంలో నూనె వేసి స్టవ్ మీద ఉండించుకుని తాలింపు రెడీ చేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎల్లుల్లిపాయ తొక్కు అందులో వేస్తాం కాబట్టి ఇందులో కూడా కొంచెం వేయాలి. కరివేపాకు, వెల్లుల్లిపాయ తొక్కు, కొంచెం ఇంగువ. తాలింపులో స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ సిద్ధం చేసుకుని మనం రెడీగా ఉంచుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ రెడీ చేసుకున్న తాలింపుని నూనెలో వేసుకుని బాగా దోరగా వేగనివ్వాలి. అప్పుడు వేగిన తర్వాత కరివేపాకు బాగా వేగిన తర్వాత మళ్ళీ కరివేపాకు కూడా వేసుకుని వేగనిచ్చి, వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఇంగువ పొడిని కూడా 2 స్పూన్లు వేసుకుంటే మంచి రుచికరంగా ఉంటుంది tomato పచ్చట్లోని ఇంగువ గుమగుమలాడుతూ ఉంటుంది ఇంగువ తాలింపు అయితేనే. తాలింపుని ఇప్పుడు చల్లారిన తర్వాత tomato పచ్చట్లో వేసి కలుపుకోవాలి బాగాను. పోపు వేసాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో బాగా నలిగిన మూలాన పచ్చడి బాగా ఎర్రదనం వచ్చింది. అదే అలా గ్రైండర్లో నలగకపోతే ఇంత ఎరుపు రాదు కారం పోసి కలిపితేని.
కిలో ఉంటుందా?
రుచికరమైన tomato పచ్చడి గుమగుమలాడుతూ రెడీ అయ్యింది.
కొంచెం ఏది? తాలింపు ఎక్కువైంది.
మీరు కూడా ఇలాగా చేసుకోండి అందరూను, చాలా రుచికరంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని tomato పచ్చడి వేసుకుంటే. మీకు ఏమైనా అడగాలనిపిస్తే కామెంట్ రాయండి, ఆన్సర్ ఇస్తాం. షేర్ చేయటం మరవకండి. Thank you.